Hello viewers, welcome to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో పిల్లలకి ఇష్టమైన ఆరోగ్యకరమైన అన్నం పరమాన్నం ఎలా చేయాలో చూపిస్తున్నానండి. జనరల్గా చాలామంది ఇది ప్రసాదంలాగా చేస్తారు. నేను మాత్రం పిల్లలకి బ్రేక్ఫాస్ట్లో, లంచ్ బాక్స్లో కూడా ఇస్తూ ఉంటాను. పిల్లలే కాకుండా ఏ వయసు వాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి ఇది. దీనికోసం ఒక గ్లాసు బియ్యం శుభ్రంగా కడిగి అరగంట నానబెట్టుకోవాలి. కొత్త బియ్యం అయితే నానబెట్టక్కర్లేదు. నానబెట్టిన బియ్యాన్ని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని 6 గ్లాసులు పాలు పోయాలి. లేదు మీ దగ్గర పాలు తక్కువ ఉన్నాయి అనుకుంటే ఎన్ని గ్లాసులు అయితే పాలు తక్కువ ఉన్నాయో అన్ని గ్లాసులు నీళ్లు పోసి కొద్దిగా కడిగిన శనగపప్పు కూడా వేసి పొయ్యి మీద చిన్న మంట మీద ఉడికించాలి.
మీకు తొందరగా కావాలనుకుంటే
మీడియం ఫ్లేమ్ మీద అయినా పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే పాలు పొంగుతూ ఉంటాయి. ఇది కనుక మీరు కుక్కర్లో చేసుకోవాలనుకుంటే 3 గ్లాసులు పాలు పోసేసి 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. కుక్కర్ చల్లారిన తర్వాత మిగతా 3 గ్లాసులు పాలు కూడా పోసి ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి పొయ్యి మీద. ఎలా వండినా పర్వాలేదు, అన్నం మాత్రం ఇలా మెత్తగా అవ్వాలి. పాలు ఇనికిపోయి అన్నం ఇలా మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆర్పేసేసి ఒక 5 నిమిషాలు చల్లారనివ్వాలి. ఈలోగా ఏ గ్లాస్తో అయితే మనం బియ్యము పాలు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసులు బెల్లం తురుము తీసుకోవాలి. మీరు ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు.
అన్నం కొద్దిగా చల్లారిన తర్వాత బెల్లం వేయాలి, లేకపోతే పాలు విరిగిపోతాయి. బెల్లం వేసుకొని బెల్లం కరిగేంత వరకు బాగా కలపాలి. అన్నం కొద్దిగా వేడిగానే ఉంటుంది కాబట్టి బెల్లం ఉరికినే కరిగిపోతుంది. ఆ తర్వాత మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించుకొని దీంట్లో వేసి దీనిపైన కూడా కొంచెం నెయ్యి వేయాలి. నెయ్యితో చాలా రుచిగా అనిపిస్తుందండి. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్సే కానీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ పట్టవు. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. బెల్లం కరిగిన తర్వాత కొద్దిగా ఇలైచి పొడి కూడా వేసి కలుపుకోవాలి.
ఇది నెయ్యి ముద్దపప్పుతో తింటే చాలా రుచిగా ఉంటుందండి.
ఈజీగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేని బలమైన ఆహారం అన్నం పరమాన్నం రెడీ అండి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.